పెద్దపల్లి జిల్లా గోదావరిఖని మార్కెట్ సమీపంలోని వైన్ షాపులో దొంగలు పడ్డారు. అర్ధరాత్రి షాప్ వెనక నుండి దొంగలు చొరబడి విలువైన మద్యం బాటిల్స్ తో పాటు నగదును దోచుకెళ్లినట్లు యజమాని తెలిపారు. ఇక సీసీ ఫుటేజ్ ను సైతం దొంగలు అపహరించినట్లుగా ఆయన చెప్పారు. పోలీస్ స్టేషన్ కు 100 మీటర్ల దూరంలో ఉన్న వైన్ షాపులో దొంగలు పడడం పోలీస్ పెట్రోలింగ్ పనితీరును ప్రశ్నిస్తోందని స్థానికులు అంటున్నారు. దొంగలను త్వరితగతిన పట్టుకుని తమకు న్యాయం చేయాలని వైన్ షాప్ యజమానులు పోలీసులను వేడుకుంటున్నారు.
అన్న వరకు అంతా చేసి పెడతాను. ఆచారు ఓపెన్ చేసి ఇప్పుడు వేసిన.
దెబ్బ సార్ చిన్నప్పటి నుంచి.
ముఖం ఏం చేయలేదు, బెడ్ మీకు వెళ్ళేసి.
బౌలు కూడా చిల్లర పైసల బౌలు ఉంటుందా, ఆ బౌలు పట్టుకొచ్చినాడు. పట్టుకొచ్చి ఈడ పెట్టుకొని తాగంగా తీసి జోల పోసుకున్నాక కింద పడ్డట్టు.
లేదు లేదు, ఆడ అక్కడనే మెయిన్ డివేరే.
నమస్కారం అండి. ఇక్కడ మాది మార్కెట్ దగ్గర ఉన్న బాలాజీ వైన్స్ గిజిట్ నెంబర్ 49వ నెంబర్ మీద నైట్ షాప్ బంద్ చేసి 10 గంటలకు వెళ్ళిపోయాము. షాప్ బంద్ చేసి పొద్దుగల వచ్చి మార్నింగ్ 9:15 వచ్చే వరకు షాప్ మొత్తం విండో ఇట్లా పలగొట్టున్నాయి. లోపలికి వచ్చి స్టాక్ మొత్తం ఎత్తుకుపోయారు. స్టాక్ ఒక బెండస్పేట 4 పెట్టెలు పోయినాయి, రాజ్ స్టాక్ ఒక 4 పెట్టెలు పోయినాయి, మిగతా చిన్న చిన్న లిక్కర్ కూడా పోయింది. కాయిన్స్ కూడా పొద్దున వచ్చే వరకు అన్ని ర్యాకులు కూడా అన్ని ఓపెన్ చేసినాయి, అన్ని కబోర్డ్లలో అన్ని క్యాష్ మొత్తం తిన్నాయి. క్యాంటీన్ అమౌంట్ ఒక 18,000 రూపాయలు క్యాష్ ఉండే అది పోయింది. చిల్లర చిల్లర 10లు, 20లు, 50లు, 100లు చిల్లర చిల్లర డైలీ పెట్టుకుంటాం కదా, అవి కూడా అంతా కలిపి ఒక 70,000 రూపాయలు, 70 నుంచి 80,000 మధ్యలో క్యాష్ పోయింది. స్టాక్ కూడా దగ్గర దగ్గర ఒక లక్ష చిల్లర స్టాక్ పోయింది. మళ్ళీ దీని ఏంటంటే ఏమైనా సీసీ కెమెరా చూద్దామంటే సీసీ కెమెరాలో ఉన్న డీవీఆర్ మొత్తం వైర్లు మొత్తం కట్ చేసి డీవీఆర్ మొత్తం పీక్కెళ్ళారు. దీనికి ఏమైనా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి మీద చర్యలు జరుగుతున్నాయి. మీరు దయచేసి మాకు నష్టపరిహారం జరిగినందుకు మాకు ఏదో ఒక సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాను పోలీసు సిబ్బంది.